జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టుల ఐక్యత.
అలాగే మీ మద్దతు కూడా మాకు.
ఆ డైమండ్కి ఓకే. ఓకే.
ఒక సంతన్న.
నాకు తెలుసు మనకు పరిస్థితి ఇప్పుడు ఎవరు ఏ పార్టీలు ఉంటున్నారో, ఎప్పుడు ఎక్కడికి పోతున్నారో తెలియని పరిస్థితి. మరి ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యే ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. మొన్నటి వరకు మరి ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎల్రమణ గారు మరి ఈరోజు తెలుగుదేశం వీడి బీఆర్ఎస్లో ఉన్నారు. మరి బీఆర్ఎస్లో ఆరోగ్యేటర్ చేసి రెండుసార్లు ఎమ్మెల్యే అయినా సంజయ్ కుమార్ గారేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ పార్టీల గురించి కాదు, నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఎక్కడైతే స్థానిక నాయకులు ఈ ముగ్గురు కూడా గతంలో ముగ్గురు కూడా వాగ్దానం చేసిన విషయం మనకు తెలుసు. మరి జీవన్ రెడ్డి గారు గత నలభై సంవత్సరాలలో నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు. మరి అనేక పదవులు అనుభవించారు, అనేక సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. కనీసం నాలుగు ఇళ్ళు కూడా మన జర్నలిస్టులకు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూడలేదు. మరి ఎల్రమణ గారు కూడా గతంలో ఉన్నప్పుడు కూడా మరి కొబ్బరికాయ కొట్టేటువంటి పరిస్థితి వరకు వచ్చింది కానీ ఇవ్వలేదు. సంజయ్ కుమార్ గారు, సంజయ్ కుమార్ వారి వైపున కవిత గారు, కేటీఆర్ గారు కూడా మరి వాగ్దానం చేసారు. మరి అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి ఏ వాగ్దానం కూడా నిలబడలేదు. గతంలో నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు పార్టీలకు అతీతంగానే వీళ్ళు వీళ్ళని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వాగ్దానం నెరవేర నెరవేరాల్సిన అవసరం ఉంది. గతంలో మన కళ్ళబెల్లిలో కళ్ళబెల్లిలో ఇస్తా అన్నారు. కళ్ళబెల్లిలో ఇస్తా అని ఏదో ఒక రీజన్ చెప్పి, ఏదో ఒక సాకు చెప్పి కళ్ళబెల్లిలో ఇవ్వలేదు. జర్నలిస్ట్గా తర్వాత మళ్ళీ టిఆర్ నగర్లో ఇస్తా అన్నారు. టిఆర్ నగర్లో జర్నలిస్ట్ కాలనీ ఇస్తా అని అది ప్రకృతి వనమైంది. ఆ తర్వాత మరి క్యాంపుల ధరూర్ క్యాంపులు ఇస్తా అన్నారు. ధరూర్ క్యాంపుల అదేమో కాలేజీకి అని చెప్పి అలాట్ చేశారు. అంటే ప్రిఫరెన్స్ ఏదైతే టాప్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సినటువంటి జర్నలిస్టులను చాలా తక్కువ స్థాయిలో తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్లనే ఇటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎంతోమందికి మనం ఎందుకు ఇప్పుడు తెలంగాణలోనే మరి ఎక్కడా లేని విధంగా మనకు నాలుగు వేల ఐదు వందల ఇల్లు కట్టుకున్నాం. మరి ధరు మరి ఎస్ఆర్ఎస్పి ల్యాండ్ ఏదైతే ఉందో అనేక సంఘాలకు అనేక సంఘాలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. కేవలం జర్నలిస్టులకు మాత్రమే ఇవ్వడానికి మాత్రం ఇక్కడ వాళ్ళకు భూమి దొరకట్లేదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని వాళ్ళు మరి మీ పట్ల ఏదైనా కక్ష సాధింపు చర్య చేస్తున్నారా, లేకుంటే మిమ్మల్ని పట్టించుకోవట్లేదా, మిమ్మల్ని లెక్కలోకి తీసుకోవట్లేదా, అది వాళ్ళకే తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇటువంటి ధర్నాలు ఇవి గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల నుండి అనేక విన వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు, అనేక సార్లు ఆందోళన చేపట్టారు. అయినా కూడా ఇప్పటికి కూడా ఎవ్వరు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎవ్వరు కూడా స్పందించ స్పందించకపోవడం శోచనీయం.